Ramu and Archana team వారు ఎంత చక్కగా అక్కడ వర్క్ చేశారంటే వచ్చిన ప్రతి ఒక్కరు కూడా బయోడేటా తీసుకొని దాదాపు ప్రతి సంవత్సరం మనకి ఎంతమంది ఇక్కడ ఎంటర్ అవుతున్నారు, ఎంతమంది వాళ్ళ అడ్రస్తో సహా మనకి రిజిస్ట్రేషన్ చేయించుకుంటున్నారని చెప్పి మనకి బయోడేటా అందించడానికి రాము అండ్ అర్చన గారు ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారు. నిజంగా ఆ యూత్కి, ఎందుకంటే మామూలుగా ఇక్కడ జరిగే ప్రోగ్రామ్ జరుగుతున్నప్పుడు వాళ్ళంతా వచ్చి ఇక్కడ డ్యాన్స్ చేయాలి వాళ్ళు, కానీ అక్కడ వాళ్ళు అక్కడ కూర్చొని లోపల లోపల డ్యాన్స్ చేస్తున్నారు, కానీ మనకు మాత్రం సర్వీస్ చేస్తున్నారు. ఒకసారి గట్టి క్లాప్స్ అండి వాళ్ళందరికీ. Archana and Ramu team, youth తొందర. లక్ష్మి మేడం ముందుకు రండి. అర్చన అర్చన 2 నిమిషాలు ముందుకు రా, షార్ట్ టైం.
పిల్లలందరూ, నా పేరు అర్చనా రాజ్. నేను మన రిసెప్షన్లో మాకు పని అప్పచెప్పారు. పిల్లలందరూ ఐడి కార్డ్స్ ఇచ్చి మార్నింగ్ 5 o'clock నుంచి నైట్ 9 వరకు ఈ వర్క్ చేశారండి. 23, 24, 25th అయితే హై క్రౌడ్లో వాళ్ళు అసలు లంచ్ కూడా లేవలేదు. లెగండి అంటే కూడా లెగకుండా పనిచేశారు. ఒక్కసారి ఆ పిల్లలకి గట్టిగా చప్పట్లు. మాకు సపోర్ట్ చేసిన Lakshmi madam, Dhulipudi sir and Pula Rajesh గారు స్నాక్స్ అండ్ టీ ట్యాక్స్ అన్నీ ఇచ్చేవారు. And finally Vijay Bhaskar sir and Samba Shivaraj sir, thank you so much. Patri sir, Parinita madam, Pari madam and Patri madam, thank you so much. So
Chiru ఒక్క నిమిషం, ఎంత షార్ట్ అయితే అంత షార్ట్.
సరే సార్, అందరికీ నమస్కారం. ముందుగా ఈ యొక్క గొప్ప అవకాశాన్ని మాకు కల్పింపజేసినటువంటి ట్రస్ట్ అందరికీ, ట్రస్ట్ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, చేసిన సేవ ప్రతి ఒక్కరు అంటే ఈ వాళ్ళ కాలేజెస్, వాళ్ళ జాబ్స్ అన్నీ కూడా పక్కన పెట్టేసి విశ్వ కళ్యాణమే మా కళ్యాణం అని ఈ అన్ని పనులన్నీ పక్కన పెట్టేసి పొద్దున మార్నింగ్ 5 o'clock నుంచి మొదలుకొని నైట్ 10 o'clock దాకా కంటిన్యూస్గా వర్క్ చేసినటువంటి పేరు పేరున అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you so much. ఈ అవకాశం ఇచ్చినటువంటి విజయభాస్కర్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు.
రాము 2 minutes ముందుకు రా.
3 years నుంచి ఇది థర్డ్ ఇయర్. రిసెప్షన్ సంబంధించినటువంటి డేటా వర్క్ చాలా ఇంపార్టెంట్ అని మాకు విజయభాస్కర్ రెడ్డి గారు చెప్పారు. ఎందుకంటే ఇది టెక్నాలజీ యుగం. ఈ టెక్నాలజీ యుగంలో మీ అందరికీ కాంటాక్ట్ ఉండి నెట్వర్క్ ఏర్పడాలంటే ఖచ్చితంగా మీ డేటా మా దగ్గర ఉంటే అన్ని ప్రోగ్రాంలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ ఇవన్నీ మీకు అందాలంటే మీ ఇన్ఫర్మేషను మన ట్రస్ట్ వారి దగ్గర ఉండాలి. ఇంకొక విషయం సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. జనవరి నుండి smart card, pyramid master identity card, smart card రాబోతుందండి విజయభాస్కర్ రెడ్డి సార్ ఆధ్వర్యంలో. ఈ యొక్క ప్రాజెక్ట్కి మీరు అందరూ సహకరించి మీరు డేటా కనుక ఇస్తే సెంట్రల్ లెవెల్లో దాన్ని స్టోర్ చేసి మీకు కావాల్సిన క్లాసెస్ అన్ని గురించి, పిరమిడ్ మాస్టర్ల గురించి, పిరమిడ్ సెంటర్ల గురించి కూడా సార్ పెద్ద ఒక ప్రాజెక్ట్ ఇచ్చారు మాకు. ఇదంతా సక్సెస్ కావాలంటే ఇప్పుడు చూస్తున్న లైవ్లో చూస్తున్న వాళ్ళు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా దయచేసి మీ ఐడి, మీ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. Thank you very much sir, మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
ఎవరు ధన ఎవరు?
ఒక్కసారి సారీ, నేను ఒక్కరికి thanks చెప్పుకోవాలి. విజయభాస్కర్ సార్ మాకు 2 months బ్యాకే 21,000 డేటా ఇచ్చారు. ఇంట్లో నుంచే కాల్ చేసి అందరినీ ఇన్వైట్ చేయండి అని చెప్పారు. అప్పుడు 120 మెంబర్స్ ఇంట్లో నుంచే మేము చేస్తాము అని చెప్పారండి. వాళ్ళందరికీ, టీవీలో చూస్తున్న వారందరికీ కూడా thank you so much. ఇక్కడ ఉన్న వాళ్ళే కాదు, చాలామంది ఇంటికి వెళ్ళిపోయారు రిసెప్షన్ వర్క్ చేసి, వారందరికీ కూడా చాలా చాలా thanks.
నిజంగా వండర్ఫుల్ వర్క్ చేశారు యంగ్ పిల్లలు. PYMA నుంచి తర్వాత డేటా కానీ రిసెప్షన్ కానీ అద్భుతమైన సేవ. Thank you, thank you,
so అందరికీ నమస్కారం అండి. ధ్యాన మహాయాగానికి లక్షల మంది వచ్చారు, కానీ పని చేసే అవకాశం మాత్రం కొంతమందికి వచ్చింది. ఆ కొంతమందిలో మేము కూడా ఉన్నందుకు thank you. మీకు పనిచేసే అవకాశం రావడమే చాలా భాగ్యంగా ఫీల్ అవుతున్నాం. Thank you Hyderabad.
Thank you. కింద సాంగ్ మ్యూజిక్ ప్లీజ్. మమతానా?
అందరికీ నమస్కారం అండి. నా పేరు మమత. నేను ఈ ఇయర్ వాలంటీర్గా రిసెప్షన్లో వర్క్ చేయడం జరిగింది. చాలా అద్భుతంగా అనిపించిందండి వర్క్. ఎంత చాలా హెవీ వర్క్ చేశాము, బట్ ఎంత వర్క్ చేసినా కానీ చాలా హ్యాపీగా, చాలా హెల్తీగా చేశాము. ఈ అవకాశం ఇచ్చిన ట్రస్ట్ సభ్యులందరికీ అండ్ రాము సార్కి, అర్చనా మేడంకి thank you, thank you, thank you so much.
thank you.
Thank you. జై జై జై. Thank you, thank you very much. Thank you sir.